ప్రైజ్లార్డ్, దేవుని స్తోత్రం. క్రీస్తు దేవుని బిడ్డలారా, ప్రభు నామమున ఉదయకాలం మీ అందరికీ హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రభుతో ప్రతిదినం అనుదిన ఆశీర్వాదాలు పొందుటకు, అరుణోదయ దర్శనం పొందుటకు, అనుదిన వాగ్దానం పొందుటకు ఈ శిలువ శ్రమల పర్వకాలములో దేవుడు మనకిచ్చిన గొప్ప ధన్యతను బట్టి దేవునికి మనము కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ప్రభు అయిన యేసు క్రీస్తు వారు శిలువలో వేలాడుతూ మంటికి ఆకాశం మధ్య ఆయన వేలాడుతూ మూడు మాటలు మరి పలికినట్లుగా చూస్తున్నాం. నాలుగో మాట గమనించండి. మరి మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయము నలభై ఆరవ వచనములో ఏలీ ఏలీ లామా సబక్తాని, నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివి అనే మాట మనము ధ్యానం చేసుకున్నాం. దేవుని బిడ్డలారా గమనించండి, అది మిట్ట మధ్యాహ్నం వేళ, సూర్యకిరణాలు మరి ఎంతో మరి దావాగ్ని వలె మండుచున్న దహిస్తున్న వేళ అది. పశుపక్షాదులు మండుటెండలో ఓరవజాలక శీతల ప్రదేశానికి పరుగులుతున్న సమయం అది. సూర్యకిరణాలు ప్రభు శరీరమును ములుకు వలె తాగుతున్న వేళది. అట్టి మిట్ట మధ్యాహ్నం వేళలో ఉన్నట్టుండి ప్రభువారు మరి మాట చెప్పినట్టు చూస్తున్నాం. సూర్యుడు అదృష్టయ్యాడు, దేశమంతా గాఢాంధకారం అలుముకొన్నది. అట్టి చీకటిలో శిష్యుని చూసిన శిష్యుని చేతికి తన మాతృమూర్తిని అమ్మను అప్పగించుట యేసుక్రీస్తు వారు చేసిన గొప్ప కార్యమని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఇప్పుడు గమనించండి, ఆయన కేక వేస్తున్నాడు. కేక గమనించండి, ఏలి ఏలి లామా సబక్తని ఆయన కేక వేసి నా దేవా నా దేవా నన్ను ఎందుకు చేయి విడిచితివి. ఈ మాట అరమేయిక్ హిబ్రూ మిశ్రమం బాట మాటని జ్ఞాపకం చేసుకుందాం. అరమేయిక్ భాష ఆనాటి సామాన్య ప్రజల భాష. అందుకే ప్రభువారు ఆమె అరమేయికులు అందరికీ అర్థమవునట్లుగా ఈ మాట ఏలి ఏలి లామా సబక్తని అని చెప్పినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ప్రభు అయిన యేసు క్రీస్తు వారు పలికిన నాలుగో మాట నిజముగా ధన్యకరమైన మాటని జ్ఞాపకం చేసుకుందాం. అర్థం చేసుకోవడానికి కొన్ని కష్టమే, కానీ మానవ మేధస్సుకు మెదడుకు అందనిది, లౌకిక జ్ఞానమునకు అర్థం కాని విషయమని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసు. ఏది ఏమైనా శిలువపై మొదటి మాటలో తండ్రి అని సంబోధించిన యేసు ప్రభు వారు ఇక్కడ శిలువపై నాలుగో మాటలో నా దేవా నా దేవా పిలుస్తున్నాడు. ఎందుకు ఈ తేడా మనం గమనిస్తే నిజముగా మరి ఆయన శ్రమలలో, బాధల్లో, కష్టాల్లో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో ఆయన తండ్రి నుంచి కొంచెం దూరమైనట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే ప్రభు అయిన యేసు క్రీస్తు వారు శిలువలో ఆయన వేదన పడుతున్నాడు, బాధపడుతున్నట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే దేవుని బిడ్డ గమనించండి, ప్రభువారు న్యాయస్థానంలో ఉన్నాడు.
ఆయన న్యాయమును తండ్రి కుమార సంబంధము నాకు తావులుచుట ఇక్కడ మనం చూస్తున్నాం. దేవుని బిడ్డలారా గమనించండి, ఏలీ ఏలీ అనే మాట నా దేవా నా దేవా అని అర్థం. బైబిల్ నందు ఒకే పేరు రెండు పర్యాయములు పిలువబడుట చూస్తున్నాం. దేవుని బిడ్డలారా గమనించండి, నిజమే ప్రభువారు ఈ మాట ఏలీ ఏలీ అని పిలుచుటలో గల ప్రాముఖ్యమైన భావం ఏంటంటే ఆయన దేవుని నుంచి దూరమైనట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ప్రభు అయిన యేసు క్రీస్తు వారు ఈ మాట లామా అని ఎందుకు అని మనం ఒక్కసారి జ్ఞాపకం ఈ మాటను గురించి మరి దేవుని యొక్క చిత్తం నెరవేర్చుట ఆయన ఉద్దేశమని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఈ మాట మర్మాత్మకమైనది, చాలా భావగర్భితమైంది. హృదయాంతరంగంలో చెవి చూసి రుచి చూసి తెలుసుకోవాల్సినది కానీ మాటల్లో అర్థం కాని మాటని దేవుని బిడ్డ జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే ప్రతి పాపం యొక్క ఫలితం ఎడబాటే. యెషయా గ్రంథం యాభై మూడు రెండు మనం గమనిస్తే, నీవు నా ముఖమును దాచుకొని దాచుకున్నప్పుడు నేను కలత చెందితిని. పాపం చేసిన వారికి దేవుని ముఖం ఎప్పుడు కూడా చాటుగానే ఉంటుంది. యెషయా గ్రంథం యాభై తొమ్మిది అధ్యాయం మొదటి నాలుగు వచనం మనం గమనిద్దాం. యేసు క్రీస్తు పాప భరితునిగా శిక్షకు పాత్రునిగా చేయబడెను. మన స్థానములో ఆయన ఉండి మనల్ని విడుదల చేయాలని ఆయన మన కొరకు శిక్ష అనుభవిస్తున్నాడు. యెషయా గ్రంథం యాభై ఐదవ అధ్యాయం రెండవ వచనం గమనిస్తే, దేవుడు మనకును మరి మన మరి పాపమును ఆయన తీసివేయుటకు మన స్థానములో ఆయన పాప శాప గ్రాహి అయినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే దేవుని బిడ్డ గమనించండి, ఆయన మన కోసం రకరకాలుగా వేధించబడి శోధించబడి బాధించబడినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ప్రభు అయిన యేసు క్రీస్తు వారు శ్రమలలో, బాధల్లో, కష్టాల్లో, ఇరుకుల్లో ఆయన శ్రమ పొందుతున్నట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే దేవుని ఎడబాటు అనేది ఆయన కలిగింది. అందుకే నా దేవా నా దేవా నన్ను ఎందుకు చేయి విడిచితివి అని ప్రభువారు చెప్పిన మాట ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుంటే, దేవుడు ఆయన్ను చేయి విడవకపోతే ఆయన స్థిరపడలేడు, బలపడలేడు. కనుక ఆయన చేతిని విడిచినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. కనుక గమనించండి, ఆయన దేవుని ప్రియకుమారుడు అయినా కూడా అది క్షణము ఆయన్ను దేవుడు కొంచెం దూరం పెట్టినట్టుగా చూస్తున్నాం. దేవుని బిడ్డలారా గమనించండి, మరి ఉదయకాలమున యేసు క్రీస్తు వారు పలికిన మాట ఏలీ ఏలీ లామా సబక్తని, నా దేవా నా దేవా నన్ను ఎందుకు చేయి విడిచితివి అని ఆక్రందన చేస్తున్నట్లుగా ఇది నరక బాధే. కానీ ప్రభువారు వేదన సహించి బాధ సహించి ఆయన సమస్తాన్ని వహించినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుని, మరి నీవు నేను కూడా ఎడబాటు కలిగినప్పుడు దేవుని సాన్నిధ్యంలో ప్రార్థించాలని, ప్రార్థన ప్రతిఫలము దేవుడు ఇస్తాడన్న విషయాన్ని గ్రహించి గమనించి మనమందరూ కూడా ముందుకు సాగినట్లు శిలువ పైన ప్రభు పోరాడి గెలిచిన విజయాన్ని మనం కూడా పొందినట్లు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సహవాసం మనందరికీ తోడు.